వచ్చే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. అది గమనించమని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎయిర్పోర్ట్ అని అంటే సాధారణంగా ఒక ఫ్లైట్ మీద వచ్చేవాడు లేకపోతే ఫ్లైట్ లో వెళ్ళేవాడు, అదే బిజినెస్ అనుకుంటాం మనం. ఎయిర్పోర్ట్ లో సుమారు నూట నలభై డిపార్ట్మెంట్లు ఉన్నాయి, పనిచేసే డిపార్ట్మెంట్లు. ఎయిర్పోర్ట్ లో ఎయిర్ క్రాఫ్ట్ లో ఉన్నటువంటి కాక్పిట్ లో ఫ్లైట్ ఎవరు నడిపిస్తారో వాళ్ళ దగ్గర నుంచి, క్రూ దగ్గర నుంచి, ఇంజనీర్స్ దగ్గర నుంచి, దిగిన తర్వాత బస్సు నడిపే డ్రైవర్ దగ్గర నుంచి, అక్కడ ఇంజనీర్ల దగ్గర నుంచి, బ్యాగేజ్ దగ్గర నుండి క్లెయిమ్ దగ్గర నుంచి, పార్కింగ్ దగ్గర నుంచి, ట్యాక్సీల దగ్గర నుంచి, ఎయిర్పోర్ట్ లో అమ్మే వస్తువుల దగ్గర నుంచి, లేకపోతే బయట పెట్టుకునే హోటల్స్ దగ్గర నుంచి, ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు. ఎంతమంది? ఐదు లక్షల మంది ఒకే ఎయిర్పోర్ట్ మీద పనిచేస్తున్నారు. ఐదు లక్షల ఉద్యోగాలు ఒక ఎయిర్పోర్ట్ తెచ్చే శక్తి ఉంది. కేవలం ఎయిర్పోర్ట్ అని అంటే ఎయిర్ క్రాఫ్ట్ లో వెళ్ళి ఆ వంద మందో వెయ్యి మందో వెళ్ళే ప్రయాణికులే కాదు, ఆ ఇండస్ట్రీ వల్ల, ఆ ఎయిర్పోర్ట్ వల్ల చాలా ఇండస్ట్రీస్ కూడా అక్కడ వచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకోసమే ఎయిర్పోర్ట్ తో పాటు కొంత భూమిని పక్కన పెడుతున్నాం. మిగిలిన ఇండస్ట్రీస్ కూడా ఎవరైతే ఎయిర్పోర్ట్ ఆనుకుని ఉండాలని అనుకుంటారో అటువంటి ఇండస్ట్రీస్ కూడా వస్తే మళ్ళీ ఆ బెనిఫిట్ కూడా మన ప్రాంతానికి, మన పిల్లలకి అందరికీ కూడా వస్తుంది. వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇక్కడే పక్కనే భోగాపురంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మిస్తుంటే పక్కన ఎవరైనా వెళ్ళి భూమి కొనడానికి ప్రయత్నం చేయండి, కోట్లు కోట్లు పెట్టినా కొనలేని పరిస్థితి ఈ రోజు ఉంది. ఏం మారింది అక్కడ? అదే భూమిలో అక్కడే కొబ్బరి చెట్లు ఉండేవి. అదే ఎయిర్పోర్ట్ అనక ముందు అందరూ కూడా విచ్చలవిడిగా అమ్ముకునేవారు. ఈ ప్రాంతంకి ఎప్పుడు ఏమవుతుందని. ఒక్కసారి ఎయిర్పోర్ట్ అనౌన్స్ అయిన తర్వాత ఈ రోజు ఇరవై ముప్పై రెట్లు ఆ భూమి తాలూకు విలువ పెరిగి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఏ రకంగా దీన్ని క్యాష్ చేసుకోవచ్చు అనే ఆలోచనతో ఈ రోజు బ్రహ్మాండంగా అక్కడ ముందుకు నడుస్తున్నారు. ఆ పరిస్థితి మన ప్రాంతానికి కూడా ఈ రోజు వస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఆలోచించాల్సింది, ఎప్పటిలాగే అన్నిటికంటే ఈజీగా ఏదైనా చేయాలనంటే ఎయిర్పోర్ట్ ఎక్కడ వదిలేస్తే మాకు ఈజీనే, మీకు ఈజీనే, ఎవరికి ఏ బాధ కూడా లేదు. అలాగని వదిలిపెట్టేస్తావా? రేపు పిల్లల గురించి మనం ఆలోచించాలి. ఈ రోజు ఈ పొజిషన్ లో ఉన్నామనంటే మాకు కూడా కష్టం తెలుసు. నేను ఇందాక చెప్పినట్టు రోజు ఒక పది మందిని కలుస్తామంటే పది మందిలో తొమ్మిది మంది ఉద్యోగం కోసమే మా దగ్గరికి వస్తున్నారు. ఆ ఉద్యోగాలకు వస్తున్నప్పుడు నేను కేంద్ర మంత్రిగా గుజరాత్ వాళ్ళతో మాట్లాడాలి, చెన్నై వాళ్ళతో మాట్లాడాలి, అండమాన్ వాళ్ళతో మాట్లాడాలి. పెద్ద పెద్ద కంపెనీల ఎండీలకు వచ్చి ఫోన్ చేసి మా పిల్లలు ఉన్నారయ్యా, కాస్త ఉద్యోగాలు ఇవ్వండి మీ దగ్గర అనేసి అక్కడ హైదరాబాదు లేకపోతే చెన్నైయో ఏ కాండ్లానో గుజరాత్ ఏ అదానీనో ఎక్కడెక్కడికో పంపించి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకు మన దగ్గర ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే ఎందుకు పంపించాలి? ప్రతి అడుగు వేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. చాలా దగ్గరలో అధికారులు వెళ్తే వాళ్ళందరికీ కూడా తిరిగి పంపించే ప్రయత్నం చేశారు. భూమి ఎక్కడికైనా ఎవరైనా జేబులో పెట్టుకొని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందా? మీరే చెప్పండి. భూమి అక్కడ ఉన్నదే, మీ భూమే, మీ హక్కుతో ఉన్నటువంటి భూమి. కేవలం సర్వే చేయడానికి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు మనకు రన్వే వస్తుంది, బిల్డింగ్లు ఎక్కడ వస్తాయి, మనకి ఎంత ప్రాపర్టీ మనకు కావాలి, వీటన్నింటినీ కూడా సర్వే చేయడానికి ముందు పంపిస్తే అవగాహన వచ్చిన తర్వాత అందరూ కూడా మళ్ళీ గ్రామాల వరకు వచ్చి గ్రామాలలో ఎక్కడ ఏ రైతులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడే ప్రోగ్రామ్ ని మేమందరం కూడా చేసుకున్నాం. కానీ అది రాలేదు. దాని బదులు ఈ రోజు అవగాహన సదస్సు మీ అందరి కోసం మేము పెట్టాం. అయితే నాకు ఆనందం అనిపించినటువంటి విషయం ఏంటంటే, వచ్చిన కొంతమందైనా సరే మీరు వాస్తవాలు మాట్లాడి స్పష్టంగా మేము ఎవ్వరం కూడా ఎయిర్పోర్ట్ కి వ్యతిరేకం కాదు, ఎయిర్పోర్ట్ వస్తే మా అందరికీ కూడా మంచి జరుగుతుంది అన్నటువంటి ఒక్క మాట ఏదైతే మీరు మాట్లాడారో అది ఖచ్చితంగా రామబాణంలాగా చుట్టూ తిరుగుతుందనే నమ్మకం నాకుంది. ఎందుకనంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మీరు కొబ్బరి వేస్తున్నారు, జీడేస్తున్నారు, లేకపోతే ఇంకేదైనా పంట వేస్తున్నారు. మరి ఇవన్నీ వేసినటువంటి రైతులు మీరందరూ కూడా ఆలోచించాల్సింది, మీ పిల్లల్ని మీరు కొబ్బరి చెట్టు ఎక్కిస్తున్నారా, స్కూల్కి పంపిస్తున్నారా ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలందరినీ కూడా ఈ రోజు చక్కగా స్కూల్కి పంపించి ఇంజనీరింగ్ చదివిస్తున్నారు, డిగ్రీలు చదివిస్తున్నారు. ఎందుకని? తిరిగి మళ్ళీ వచ్చి మన పొలంలో ఉండాలని కాదు, వాళ్ళు కూడా మంచిగా ఉద్యోగాలు చేయాలని. ఆ కష్టం ఏదైతే ఉందో, ఆ చెమటోర్చం ఏదైతే ఉందో అదంతా మీరే పడుతున్నారు. ఈ రోజు మీరు ఇంటిల్లిపాది పెద్దలందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా మీరు పొలానికి వెళ్ళి కొబ్బరికాయల దగ్గర చేసుకొని జీడి పంటల మీద మీరందరూ కూడా బ్రతుకు కొనసాగించుకొని మా పిల్లలకి ఇటువంటి కష్టం రాకూడదు, వాళ్ళైనా సరే చక్కగా ఉద్యోగాలు చేసి మంచి జీవితం ఉండాలని మీరందరూ కష్టపడుతున్నారో లేదో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎప్పుడు కూడా మనం అనుకుంటున్నటువంటిది ఉద్యోగాలు రావాలి, వలసలు మారాలి, ఇక్కడే అందరికీ కూడా అవకాశాలు రావాలని మనం అనుకొని ఒక అవకాశం వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తే ఎందుకు ఆదరించలేకపోతున్నామో ఒక్కసారి మీరు అందరూ గమనించండి. అందరి మనసులో ఉంది వస్తే డెవలప్ అయితే బాగుంటుందని. ఎక్కడ ఎవరు రైతులైతే నష్టపోతున్నారో వాళ్ళకి ఆవేదన, అనుమానం ఉంది. మాకు తిరిగి ఏ రకంగా నష్టపరిహారం చెల్లిస్తారు, ఎంత భూమి తీసుకుంటారు, ఏ రకంగా ఇస్తారు, మాకు న్యాయం ఎలా జరుగుతుంది, అందులో ఎటువంటి అనుమానం కూడా అవసరం లేదు. కింజరాపు కుటుంబంగా, గౌతు కుటుంబంగా ఇద్దరం కూడా కలిసి ప్రభుత్వం తరపున మీకు హామీ ఇస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేసే పరిస్థితి రాకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. అచ్చెన్నాయుడు గారు కూడా ఇప్పుడే చెప్పారు, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ప్రత్యేకంగా మీ అందరి కోసం రిక్వెస్ట్ చేసి అదనంగా ఏదైనా చేయాలనంటే మీ అందరి కోసం చేకూర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామా నమ్మకం మా మీద పెట్టండి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని అవకాశంగా తీసుకొని గ్రామాల వరకు వస్తున్నారు. గ్రామాల వరకు వచ్చి కొన్ని వేరే మాటలు చెప్పి మీ అందరికీ కూడా రెచ్చగొట్టి ఎయిర్పోర్ట్ రాకుండా చేయాలని చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి. నేను ఒకసారి ఆఫీస్ లో కూర్చుంటే వందల వందలు కుప్పలు కుప్పల మంది ఉద్యోగాల కోసం నా దగ్గరికి వస్తున్నారు. ఈ గ్రామాల్లో కూడా ఉద్యోగాల కోసం ఆరాటపడుతున్నటువంటి యువత చాలా మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అవన్నీ కూడా పోగేయండి. ఎవరెవరి అప్లికేషన్స్ ఎంతమంది ఉన్నారో, ఎవరెవరికి ఉద్యోగాలు ఎంత కావాలో అప్లికేషన్స్ అన్ని కూడా పోగేసి, వీళ్ళు మాత్రం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ వద్దనంటే వాళ్ళకు కూడా ధైర్యంగా మీరు ఇవన్నీ కూడా అప్లికేషన్స్ అన్ని ఇచ్చి, మేము ఎయిర్పోర్ట్ వద్దనుకుంటున్నాం లేండి, వీళ్ళందరికీ ఉద్యోగాలు కావాలి, రేపు ఉద్యోగాలు ఎక్కడిస్తారు వీళ్ళకి చెప్పండి అని వాళ్ళ చేతుల్లో అవన్నీ కూడా పెట్టి సమాధానం చెప్పమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్కరైనా సమాధానం చెప్పగలరా?
వాళ్ళకి ఎంతసేపు కూడా కావాల్సింది ఎయిర్పోర్ట్ రాకుండా చేయడానికి ఏదో ఒకటి చేస్తున్నారు తప్ప వాస్తవం ఏంటి, మనకు ఉద్యోగాలు కావాలి ఇప్పుడు మన పిల్లలకి. మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా మారుమూల ప్రాంతాలు మేము వెళ్ళి, ఎక్కడో మారుమూల గ్రామాలు వెళ్ళిన తర్వాత అక్కడ ఊరికి రోడ్లు లేకపోయినా తల్లిదండ్రులతో మాట్లాడితే, ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మలతో మాట్లాడితే, మా రోడ్డు వేస్తారులేండి, మాకు పెన్షన్లు వస్తాయిలేండి, ఇవన్నీ కూడా మేము ఏదో ఒక రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేయించుకుంటాం, మీరు మాత్రం ఎంపీగా గెలిచి ఈసారి ఆలోచించి ఏదైనా చేయాలనంటే మాకు ఎదిగినటువంటి పిల్లలు ఉన్నారు, మా మీద భారం అయిపోతున్నారు, వాళ్ళందరూ కూడా ఇల్లు చుట్టే తిరుగుతున్నారు. చదివించుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, కానీ చదివిన తర్వాత కూడా ఇంటి దగ్గరే ఉండిపోతున్నారు. వాళ్ళు ఖాళీగా బలాదూరుగా ఉండిపోకుండా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కల్పించండి అని ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు కార్చుకుంటూ చెప్పారు. లో ఉన్న సందర్భంలో మనకు కేంద్ర మంత్రి పదవి వచ్చింది. ఆ కేంద్ర మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు మరొక ఆలోచన లేకుండా Srikakulam పార్లమెంటు సభ్యుడిగా గెలిచినటువంటి నాకు ఇస్తే ఆ రోజు కేవలం ఆనందపడింది నేను ఒక్కడినో నా కుటుంబమో కాదు, యావత్ Srikakulam జిల్లా అంతా కూడా నా బిడ్డకు వచ్చిందనే ఆనందం మీరు అందరూ కూడా వ్యక్తపరిచారు. అటువంటిది ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి కారణం మన Srikakulam జిల్లా ప్రజలు. అది గుర్తుపెట్టుకొని కేంద్ర మంత్రి పదవిలో నేను కూర్చున్న తర్వాత సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన Srikakulam జిల్లాలో పది కాలాల పాటు నిల్చుండిపోయే విధంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఒక ప్లాన్ చెప్పారు. రాష్ట్రంలో ఈ రోజు ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఆ ఏడు కాస్త పద్నాలుగు చేయాలనంటే సార్ మనం ఏడును పద్నాలుగు చేద్దాం, కానీ నాదొక కోరిక ఉంది, అందులో ఖచ్చితంగా Srikakulam జిల్లా ఎయిర్పోర్ట్ కూడా ఉండాలని చంద్రబాబు నాయుడు గారికి చెప్తే, నువ్వు చెప్పకపోయినా నా మనసులో కూడా అది ఉంది, Srikakulam లో ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన ఎలా ఉండిందనంటే, మన Srikakulam జిల్లాలో మూలపేట పోర్ట్ వస్తుంది, మూలపేట పోర్టుకి అనుసంధానం చేస్తూ ఎయిర్పోర్ట్ కట్టమని ఆ రోజు ఒక సూచన ఆయన నాకు చెప్పడం జరిగింది. అది చెప్పిన వెంటనే అచ్చెన్నాయుడు గారితో మేమిద్దరం కూడా మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే Srikakulam లో ఎయిర్పోర్ట్ కోసం ఆయన ముందుకు వెళ్ళమన్నారు, కాకపోతే మూలపేట పోర్టుతో పాటు అనుసంధానం చేసి అక్కడ కట్టమంటున్నారనంటే అచ్చెన్నాయుడు గారు వెంటనే ఒకే మాట అన్నారు, మన టెక్కలి నియోజకవర్గానికి మూలపేట పోర్టు వస్తుంది, అది సరిపోతుంది, ఎయిర్పోర్ట్ గాని వస్తే మనం ఖచ్చితంగా పలాసలో ఏర్పాటు చేద్దాం, ఆ ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేయాలని చెప్పి ఆయన కూడా సలహా ఇచ్చిన వెంటనే శిరీషక్కకు అడిగాం. శిరీషక్కకు అడిగి ఈ రోజు ఎయిర్పోర్ట్ అని అంటే సవా లక్ష ప్రశ్నలు వస్తాయి, సవా లక్ష ఎదుర్కొనే కష్టాలు వస్తాయి అని చెప్పితే కష్టాలు రోజు వస్తాయి కానీ ఎయిర్పోర్ట్ లాంటి అవకాశం మరి ఎప్పుడు కూడా రాదు, అటువంటి ఎయిర్పోర్ట్ నిర్ణయించుకొని పలాసలో పెడుతున్నారనంటే ఎంత కష్టమైనా పర్వాలేదు, పలాస అందరినీ కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పి మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితుల్లో పలాసలోనే ఏర్పాటు ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని కంకణం కట్టుకొని ఆ రోజు నుంచి కూడా మీ అందరి కోసం, మీకు తెలిసినా తెలియకపోయినా ప్రతిరోజు కూడా ఎయిర్పోర్ట్ కోసం అన్ని రకాలుగా కూడా మీకోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి సోదరి మన శిరీషక్క గారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే పలాస అని అనుకున్నాం, కానీ మనం నిర్ణయించినట్టుగా ఏదో ఎక్కడే పెట్టేయాలి అక్కడే పెట్టేయాలంటే కుదరదు. ఒక ఫ్లైట్ దిగాలన్నా, ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలన్నా దానికి సవా లక్ష స్టడీస్ చేయాలి. అన్ని స్టడీస్ చేసిన తర్వాత వెదర్ చూసి, వాతావరణం చూసుకొని, గాలి తాలూకా పరిస్థితి చూసుకొని, అక్కడ ఉన్న భూమి తాలూకా పరిస్థితి, సాయిల్ అన్ని కూడా చూసుకొని అన్ని అనుకూలంగా ఉంటేనే ఎక్కడైనా ఒక ఎయిర్పోర్ట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఎయిర్పోర్ట్ పెట్టడానికి అన్ని కూడా పరిశీలిస్తే ఆ రోజు ఇప్పుడు ఏదైతే మనం గ్రామాలు అనుకున్నామో ఆ గ్రామాల దగ్గర చక్కగా ఉంటుందని ఎయిర్పోర్ట్ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా ఇనీషియల్ గా ఒక స్టడీ చేయిస్తే ఆ ప్రాంతంలో పెడితే బాగుంటుందని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ రోజు మొట్టమొదటి అడుగు వేసాము ఇక్కడ ఉద్దానంలో ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలని. ఆ రోజు వేసిన తర్వాత అనుకున్నాం ఒక గ్రామాల పరంగా సరే ఈ ప్రాంతంలో వస్తే బాగుంటుందని అనుకున్నాం, కానీ ఎగ్జాక్ట్ గా ఏ గ్రామాలు, ఎగ్జాక్ట్ గా ఏ రైతులు, ఏ భూమి వస్తుందో అది సర్వే చేస్తే కానీ తెలియదు. అయితే సర్వే చేస్తే భూమి తీసుకున్నట్టు కాదు కదా, సర్వే చేయడానికి ముందు అధికారులు పంపిద్దాం. అధికారులు పంపించిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకొని ఎవరికి భూమి పోతుందో, ఎవరు నష్టపోతున్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళు ఏ రకంగా కోరుకుంటున్నారో దాని పరంగా చేద్దామని ఒక ఆలోచన పరంగా అధికారులకు పంపిస్తే మిగిలిన విషయాలు మీ అందరికీ కూడా తెలుసు.